హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆల్రెడీ మీరు తమ్నై చూసే ఉంటారు కదా. ఇవాళ నేను మూడు రకాల స్వీట్స్ చేసి చూపిస్తానండి. మనకి ఆ స్వీట్స్కి కావాల్సినవి రెండు కప్పుల మైదా తీసుకున్నాను, ఒక కప్పు రవ్వ తీసుకున్నాను నేను. కొంచెం సాల్ట్ కూడా దాంట్లో యాడ్ చేసుకొని మనం ఒక త్రీ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకోవాలండి. కొంచెం వాటర్ పోసుకొని మనం కొంచెం తడుపుకోవాలా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటా ఇలా తడుపుకోవాలండి. ఇలా వాటర్ పోసి తడిపి కొంచెం మనము గట్టిగా తడపొద్దండి, కొంచెం మెత్తగానే తడుపుకోవాలి. ఎందుకంటే దీంట్లో నేను రవ్వ యాడ్ చేశాను కాబట్టి ఆ రవ్వ పీల్చుకొని మనకి మళ్ళీ ముద్ద అనేది గట్టిగా అవుతుంది. ఇలా మనం చాలాసేపు తడుపుకోవాలండి. ఇలా ఇలా తడుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కార్న్ఫ్లవర్ అండి. నేను ఒక మూడు స్పూన్ల కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. దాంట్లో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇది తిక్కుగా కలుపుకోవాలండి. తిక్కుగా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలా. మొత్తం కలిసిపోవాలండి నెయ్యి, కార్న్ఫ్లవర్ ఓన్లీ నెయ్యి. మనము ఆ కార్న్ఫ్లవర్లో త్రీ స్పూన్స్ కార్న్ఫ్లవర్లో మనము ఎంత నెయ్యి పడితే అంత నెయ్యి వేసుకొని మనం ఉండలు లేకుండా ఇలా తిక్కుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది బియ్యం పిండి అండి. నేను త్రీ అవర్స్ తర్వాత నేను మూడు రకాల స్వీట్స్ చేస్తానన్నాను కదా, అవి నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా మనము ముద్దలు ఇలా తీసుకోవాలా, ఒకటే సైజులో ఇలా తీసుకోవాలండి. చిన్నగా పెద్దగా తీసుకోవద్దు, అన్నీ ఈక్వల్ సైజ్ తీసుకోవాలి. ఇలా మళ్ళీ పిండి మంచిగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇలా నేను ఒకటే సైజు పిండి ముద్దలు చేసుకొని ఇలా మనము సన్నగా రేకులాగా సన్నగా ఒత్తుకోవాలండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు సన్నగా ఒత్తుకోవాలి. రేకు అనేది మనం మొత్తం సన్నగా ఎత్తుకోవాలి. మనం ఎంత పెద్ద సైజ్ అయినా చేసుకోవచ్చండి. నేనైతే పెద్దగా వేస్తున్నాను. నేను స్వీట్ ఎలా చేస్తున్నానో మీరు లాస్ట్ చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఇలా నేను ఇలా మొత్తం సెవెన్ చేసుకున్నానండి. చపాతీలాగా ఇలా సన్నగా ఒత్తుకోవాలి, ట్రాన్స్పర్ లాగా ఒత్తుకోవాలి మనము, మందంగా ఉండొద్దు.
ఇలా మొత్తం ఒత్తి పెట్టుకున్న తర్వాత ఇలా ఒకదానిపైన ఒకటి, ఇందాక నేను కార్న్ఫ్లవర్ నెయ్యి లిక్విడ్ చేశాను కదా, అది ఇలా పామేసుకోవాలి. చపాతీ పైన వేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని మళ్ళీ దాని మీద ఇంకొకటి వేస్తాను. దానిపైన కూడా మళ్ళీ స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసి మనకి తక్కువ పడితే మళ్ళీ కొంచెం కూడా నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం ఎక్కువనే పడుతుందండి ఇది. మనం చపాతీ వేసినప్పుడల్లా ఇలా ఒక్కదానిపైన ఒకటి, నేను సెవెన్ వేసాను. ఇలా మొత్తం ఇలా చేసేసుకోవాలి. చేసుకొని మనం రోల్స్ చేసుకోవాలండి. ఇలా చేసి ఇలా మొత్తం ఇలా చేసేసుకొని చాలా సన్నగా ఒత్తుకోవాలండి రేకులు, చపాతీ రేకులు మందంగా అస్సలు ఒత్తుకోవద్దు. ఇవి కాజాలండి నేను చేసేటివి, పొరలు పొరలుగా వస్తాయి, చాలా బాగుంటుంది. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది వీడియో అనేది నేను ఎలా చేస్తున్నానో. చాలా మనం ఉల్లిగడ్డ పైన పొరలు ఎలా ఉంటాయి అలా వస్తాయండి, చాలా బాగుంటాయి ఇవి. అసలు నోట్లో వేస్తే కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. మనము దీంట్లో నెయ్యి యాడ్ చేయాలా, పిండి యాడ్ చేయొద్దు. ఇలా మొత్తం ఇలా రౌండ్ చుట్టుకోవాలి. నేను సెవెన్ వేసానండి. సెవెన్ చపాతీలా చేసి సన్నగా రేకులా చేసి సెవెన్ వేసాను. ఇలా రౌండ్ చుట్టుకొని బియ్యం పిండి చల్లుకుంటున్నాను. ఇలా మొత్తం రౌండ్లా చుట్టుకొని బియ్యం పిండి చల్లుకొని అటు సైడ్కు ఇటు సైడ్కు కార్నర్కి కట్ చేసేలా అలా నేను ఇంకా చిన్న చిన్న ఇలా కట్ చేసుకుంటున్నాను చూడండి. సేమ్ ఇలానే ప్రాసెస్ నేను ఎలా చేసానో అలానే చేయండి, చాలా బాగా వస్తాయి. వెన్నెలా కరిగిపోతాయి నోట్లో వేసుకుంటే. మేము కాజీలో అంటాము ఈ స్వీట్కి. చూడండి ఇప్పుడే ఎంత పొరల్లా కనిపిస్తున్నాయి. చేసిన తర్వాత కూడా మనము ఉల్లిగడ్డ పొరలు ఎట్లా వస్తాయో అట్లా వస్తాయండి. చాలా బాగుంటాయి స్వీట్స్ ఇవి. మనకు శ్రీమంతంకి, ఫంక్షన్కి ఇలా మనం తీసుకెళ్ళచ్చు, చాలా బాగుంటాయి. నాకు మొత్తము సెవెన్ చపాతీతోటి చేసి ఒక టెన్ వచ్చాయండి. నా ఫేవరెట్ స్వీట్ అనేది, చాలా బాగుంటాయి. చూడండి ఇప్పుడు ఎంత పొరలు పొరలుగా కనిపిస్తున్నాయో. ఇది పాతకాలం స్వీట్ అండి ఇది.
ఇది చేస్తారు కానీ ఇంత పొరలు పొరలుగా రావండి ఎవరికి. అసలు చాలా ప్రాసెస్ చాలా పెద్దది, ఎందుకంటే టైం ఎక్కువ తీసుకుంటుంది ఇది చేయడం అనేది, కొంచెం ప్రాసెస్ ఎక్కువనే. నేను పక్కన ఆయిల్ పెట్టేసుకున్నానండి. మనం హీట్ ఎక్కిన తర్వాత మొత్తం మంట మొత్తం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత స్లో చేసేసేయాల. ఇలా మనం ఆయిల్ వేసి కొంచెం కొంచెం ఆయిల్ చల్లుతూ ఉండాల, పొరలు పొరలు అనేవి వస్తాయి. చూడండి, ఇలా నేను ఆయిల్ చల్లుతున్నాను కదా, అలా ఆయిల్ చల్లుతూ మెల్లిగా మళ్ళీ తిప్పేసుకున్నాను. అన్నీ ఇలానే చేసుకోవాలండి. చూడండి, మొత్తం పొరలు పొరలుగా వచ్చేసాయి. చూసారా ఎంత పొరలు పొరలుగా వచ్చాయో. ఇలా తీస్తుంటేనే మొత్తం పొరలన్నీ వేడిపోతున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. అన్నీ ఇలా మొత్తం అన్నీ ఒకదానికొకటి ఇలా అన్నీ చేసేసుకొని ఆయిల్లో పక్కన పెట్టుకోవాలండి ఇవి. ఇలా మొత్తం ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకున్న తర్వాత మీడియం మంట పెట్టుకొని చేసుకోవాలండి. లేకపోతే ఆయిల్లో వేయగానే మనకి పొరలు పొరలు అనేటివి రావు. హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ సిమ్ చేసేసుకోవాలా. ఇలా మన మెల్లిగా ఆయిల్ చల్లుతూ ఉంటే పొరలు అనేటివి మొత్తం మనకి పైకి వచ్చేస్తూ ఉంటాయి. చూడండి వీడియోలో ఇలా చల్లుతూ ఉండాలి. వేడి వేడిగా ఎక్కువ వేడిగా ఉండొద్దండి, ఆయిల్ మాడిపోతే మళ్ళా ఇలా మనకు తెలుపు కలర్లో రావు, బాగుండదు మాడిపోతే. చూడండి, అసలు నేను మలుపుతుంటే కూడా పొరలు అనేది అసలు ఆయిల్లోనే విడిపోతున్నాయి. అలా మెల్లిగా నెమ్మదిగా తీసుకోవాలి. ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో. చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఈ వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇగో నేను రెండు సెకండ్ స్వీట్ ఐటెం చూపిస్తున్నాను. ఇలా మనం పూరిలా ఒత్తుకొని అదే పిండి అన్ని ఇందాక నేను తడిపాను కదా అదే పిండి ఇలా ఒత్తుకొని, వీటికి మేము కాకరకాయలు అంటాము. మేము ఇంట్లో శ్రీమంతము అయితే ఇవి చేస్తామండి. ప్రెగ్నెన్సీ వాళ్ళకి ముట్టిస్తాము. ఇలా ఇవి కూడా ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఎక్కువ వేడి ఉండొద్దు ఆయిల్.
కార్నర్కి అలా ఉంచాలండి, కార్నర్ కట్ చేయొద్దు. ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇలా సైడ్లోకి ఇట్లా ఒత్తుకుంటే మనకి ఇలా బాగా వస్తుంది షేప్ అనేది. వీటికి మేము కాకరకాయలు అంటాము. ఇవి కూడా నేను ఒక పది అలా మీకు చూపిద్దామని నేను చేశాను. సేమ్ ఇందాక నేను తడుపుకున్నాను కదండి, సేమ్ అలానే తడుపుకోవాలి. అదే పిండితోటి నేను మూడు రకాల స్వీట్లు చేసి చూపిస్తానని చెప్పాను కదా. అలా ఇలా మొత్తం అన్నీ అలా పక్కన పెట్టుకున్నాను. ఇది మూడో రకం స్వీట్ అండి. ఇది లవంగం స్వీట్ అంటారు. సేమ్ ప్రాసెస్, చెప్ప పూరిలాగా ఒత్తుకొని ఇలా కార్నర్కి కట్ చేసి మధ్యలో ఇలా లవంగం పెడుతున్నాను. సేమ్ వీడియోలో చూపించినలా ఫ్లవర్స్, లవంగం ఫ్లవర్స్ అంటారు. ఇంకా త్రీ ఫోర్ ఐటమ్స్ కూడా చేయడానికి వస్తుందండి. లెంత్ ఎక్కువ అవుతుందని నేను మూడే చూపించాను. ఇవి కూడా ఇలా మీడియం ఫ్లేమ్లో ఇలా వేపుకోవాలి. ఇవి కూడా చాలా బాగుంటాయి, పొంగినట్టు వస్తాయండి మనకి, చాలా బాగుంటాయి. మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మనం ఇంట్లో తినొచ్చు, ఇంట్లో ఫంక్షన్లు అయితే చేయొచ్చు, శ్రీమంతాలకు చేయొచ్చు, ఎవరైనా గెస్ట్ వస్తే చేయొచ్చు. చాలా బాగుంటాయండి, ఎంత బాగున్నాయో చూడండి. ఇవన్నీ ఇలా పక్కన పెట్టి చల్లార్చుకోవాలండి. మొత్తం ఒక వన్ అవర్ వరకు చల్లార్చాలి ఇవి. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. మధ్యలో లవంగం పెట్టాను కదండి, ఎంత బాగున్నాయో తెలుసా, చాలా బాగున్నాయి. చూస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది కదా. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా కొత్త రకం చేసి పెడితే చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఒకటి ఒకటి ఇలా చేసి నేను పక్కన పెట్టుకున్నానండి. తర్వాత వీటికి నేను పాకం పెడతానండి. నేను పాకం ప్రిపేర్ చేసుకుంటాను. ఇవి చల్లారబెడుతున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ గంట తర్వాత నేను పాకం పెడతాను. ఇవి ఒక గ్లాసు షుగర్ తీసుకున్నాను, కొంచెం వాటర్ పోస్తున్నాను. చూడండి, ఇందులో కొంచెమే పోసాను వాటరు. మనము షుగర్ మునిగేంత వరకు వాటర్ పోయాలి. ఇంకా మనం పాకము, తీగ పాకము రావాలి మనకి. ఎక్కువ తిక్కు రావద్దండి, ముదురు పాకం రావద్దు, తీగ పాకం రావాల. మనము మధ్య మధ్యలో మనం చూసుకోవాలా, పక్కన వాటర్ పెట్టుకొని.
ఇలా వాటర్ మరిగేట ఇట్లా కలుపుతూనే ఉండాలండి. పెద్ద పెద్ద బబుల్స్ వచ్చినప్పుడు అప్పుడు మనం పాకమైనట్టు. ముదురు పాకం అయితే అస్సలు చేసుకోవద్దండి. ఇలా వాటర్లో చూడాలి. ఇలా వాటర్లో మనం వాటర్లో వేయగానే దగ్గరికి వచ్చేస్తుంది. అప్పుడు వెంటనే మనం పొయ్యి కట్టేసేయాలి. చూడండి, పెద్ద పెద్ద బబుల్స్ వచ్చినప్పుడే పాకంలో మనకు రెడీ అయినట్టు. నేను పక్కన చూడండి వాటర్లో వేసుకుంటూ చూస్తున్నాను, మళ్ళీ ముదురు ముదురు అయిపోతే పాకం అని చూస్తున్నాను. ఇంకా ఇంకొక ఒక ఒక సెకండ్లో అయిపోయిందండి, అయిపోయింది పాకము. ఇది ఒకటి ఒకటి ఫాస్ట్ ఫాస్ట్ తీసేయాలండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది అది పాకం అనేది. ఇలా వీడియోలో చూపించినట్టు ఫాస్ట్ ఫాస్ట్ ఇలా వీడియోలో కనిపించినట్టు ఒకటి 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 తీసేయాలి. ఇంకా సెకండ్ టైం నేను లవంగాలు చేశాను కదా, అది మా పాప తీసుకొస్తుంది. మమ్మీ ఇవి మర్చిపోయావా అని అంటుంది. లేదురా, చల్ల అక్కడ చల్లగా పెట్టాను, చల్లగా అవుతుందని పెట్టాను అని చెప్పాను. అవి కూడా అది లవంగము, లవంగం పూలు, ఇవి మేము కాకరకాయలు అంటాము, కాకరకాయ స్వీట్. ఇవన్నీ నేను పాకంలో వేసుకొని ఇలా పెట్టానండి. ఇది పాకంకు పెట్టకముందు, పాకం తర్వాత చూడండి ఎంత బాగున్నాయో, చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీలా ఉంటాయి.